తాళ్ళ పద్మావతి కాలేజు మా తాతకు సంబంధించిన ల్యాండ్ అది. అప్పుడు మా తాత కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఆయన కొంచెం హెల్త్ సిక్ అయిండు. బండి కుమార్ స్వామి అనే వ్యక్తి మా తాత దగ్గరికి వచ్చి కొంచెం ఆయనకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పని, కొంచెం అప్పులు అవ్వాలి అని చెప్పని చెప్తే, తాత అమ్మనానంటే డాడీ కూడా హైదరాబాద్కి వెళ్తే నేను బలవంతంగా సంతకం పెట్టించాడు బెదిరించి బండి కుమార్ స్వామి. 6 ఎకరాలన్నర అయితే 5 ఎకరాల మంది, 4 ఎకరాల మంది పైసలు ఇచ్చిండు 3 లక్షలు. ఆయన బండి కుమార్ స్వామి 13 లక్షలు తీసుకున్నాడు. అది అప్పుడు మేము చాలా చిన్న పిల్లలం. ఆ విషయాలు చాలాసార్లు మా డాడీ చెప్తే మేము పోవడము, చాలాసార్లు రావడము, మీరు మాట్లాడద్దు అని చెప్పి మమ్మల్ని బెదిరియడము, మేము సపోర్ట్ చేస్తామని ఒకసారి, మళ్ళీ తర్వాత మభ్యపెట్టి కొన్ని రోజుల తర్వాత ఇక అసలు పట్టించుకోకుండా అయింది. పేపర్లు అప్పుడు మేము తాత అది అంటే మాకు ఒక అసైన్ ల్యాండ్, అది మాకు ఎస్సీలకు సంబంధించిన ఇచ్చిన ల్యాండ్ అది. అది పట్టా కాదని అంటే ట్రాన్స్ఫర్ చేయించిండు కొంచెం మభ్యపెట్టి ఆ టైంలో. తర్వాత కాలేజీ మొత్తం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు తాళ్ళ మల్లేశం సార్. ఇక మేము ఎన్నిసార్లు అడిగినా ఆయన పట్టించుకోకుండా అప్పటిది అయిపోయింది కదా అని ఎవరి దగ్గరికి పోయినా, ఏ కార్యకర్తల దగ్గరికి పోయినా అయిపోయింది కదా అని చెప్పని ఇక బెదిరించుడు కార్యకర్తలతోటి, అది చేసుడు ఇది చేసుడు, ఆయన వాళ్ళ ఇంటికి పోయినా పట్టించుకోకపోవడం, ముఖం చూడకపోవడం, ఇవన్నీ జరిగినాయి సార్.
ఇప్పుడు ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు మీ నాన్న?
ఇవన్నీ జరుగుతున్నాయి. డాడీ చాలా సఫర్ అయ్యిండు. వాటికి కొన్ని వందల సార్లు వాళ్ళ ఇంటికి పోయి కాలు చెప్పులు, ఒక చెప్పులు అరిగిపోయినాయి మావి, తిరగలేక అలసిపోయి మేము మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పని సార్ అని అంటే ఇక పేపర్ రియనని అంటే ఇక పులి రంజిత్ రెడ్డి సార్ వదిలేసిన జాగా 14 గుంటలు ఆ జాగా వదిలేసి కట్టుకొని ఉన్నాడు. మీరు అది తీసుకుంటే తీసుకోండి అని సార్ చెప్పిండు. సార్ చెప్పినాక మేము దాని మీదకి పోతే ఆ వేరు పులి రంజిత్ రెడ్డి అన్న వ్యక్తి అది కబ్జా చేసి మమ్మల్ని ఉప్పు తిప్పల పెట్టి ఇబ్బంది పెట్టి పోలీసు వాళ్ళను తోటి గెంటిపించి మేము ఎన్నిసార్లు చేసినా వద్దు సార్, మేము రాకండి, మాకు ఏం లేదు, మేము దళితులం, మా జోలికి రాకండి ప్లీజ్, మాకు ఉన్నదే ఇది, మా నాన్న సంపాదించిన ఆస్తి అని చెప్పంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మాకు వార్నింగ్లు ఇచ్చిండు. మా డాడీ అది తట్టుకోలేక ఇప్పుడు ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేసిండు. అసలు మాకు ఎంత ఘోరం అంటే అసలు మాకు అసలు లేకపోయినా తను ఇట్లా అయిపోయింది, ఇక ఘోరంగా ఇబ్బంది పడ్డాడు. ఎంత మనోవేదనకు గురైందనంటే చెప్పలేకపోతున్నాను.
నీ పేరు?
నా పేరు రామ్ కుమార్ అండి.